ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి హరించుకుపోయే పనులను చెబుతున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. పదాగ్నిం గాం గురుం దేవం నచోచ్ఛిష్ట స్పృశేద్ఘృతం దానవానాం వినష్టా శ్రీరుచ్ఛిష్ట స్పృష్ట సర్పిషాం. ఈ శ్లోకరాజమునకు గురుదేవులి ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన తెలుగు పద్యానువాదం ఇది. గురువు నగ్నిదేవు గోవు పాదమ్ముతో నంటు చేత నేయినంటదగదు అంతు చేత నేయినంటుతనే గదా లక్ష్మి గోలు పోయే రాక్షసాళి. దీనికి అర్థము ఇది. పాదముతో గురువును, దేవుని, అగ్నిని, గోవును తాకరాదు. ఎంగిలి చేతితో నేతిని ముట్టుకొని అపవిత్రం చేయరాదు. ఇలా చేస్తే వారి ఇంటి నుంచి లక్ష్మి హరించుకుపోతుంది. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.